హే క్యూరియస్ బ్రెయిన్స్, అందరూ TSEAPCET counselling dates కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆ డేట్స్ అన్నీ అనౌన్స్ చేసినారు, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. 5th నుంచి 8th వరకు అయితే మనకి రిజిస్ట్రేషన్ చేసుకునే ఛాన్స్ ఉంది. 4 డేస్ టైం ఉంది కాబట్టి హరి అప్, తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకోండి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫీ వచ్చేసి ఎస్సీ ఎస్టీ కేటగిరీ అయినట్టయితే 600 పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వేరే కేటగిరీస్ అయితే 1200 పే చేయాల్సి ఉంటుంది. స్లాట్ బుకింగ్ ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫై చేయడానికి. సో మీకు దగ్గర ఉండే ప్లేస్లో మీకు కన్వీనియంట్గా ఉండే టైంని స్లాట్ బుక్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ డెప్త్గా కావాలని అనుకుంటే tgeapcetb.nic.in అనే వెబ్సైట్ చెక్ చేసేయండి. అందులో last year cut off marks, colleges list and tuition fee మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. నెక్స్ట్ వీడియో వచ్చేసి బీ ఫార్మసీ బెస్టా కాదా, సో ఆ వీడియో కోసం stay tune to my channel. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. If you like this video, please comment, share and subscribe. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.